వెల్కమ్ టువర్ కమ్ ఇంగ్లీష్ ఐఎమ్ గుడ్ నవ్ ఐ వుడ్ ఎక్స్ప్లైన్స్ ఫస్ట్ నో ది వాట్ ఆర్ ది హెల్పింగ్ వర్బ్స్ ఫ్యూచర్ విచ్ల్ ఫార్డ్ ఫార్చ్ ఐ సే హౌ టు మేక్స్ మార్నింగ్ ఎర్లీ నేను రేపు ఉదయాన్నే మెల్కుంటానా హైదరాబాద్ టుమారో మనం రేపు హైదరాబాద్ అవర్ క్లాస్ టుమారో రేపు మీరు నా క్లాస్ వింటారా విల్ దే ప్లే క్రికెట్ టుమారో వాళ్ళు రేపు క్రికెట్ ఆడతారా విల్ హీ టీచ్ ఇంగ్లీష్ క్లాస్ టుమారో అది రేపు ఇంగ్లీష్ క్లాస్ బోధిస్తాడా విల్ షీ కుక్ బిర్యానీ టుమారో ఆమె రేపు బిర్యానీ వండుతుందా విల్ ఇ ఫ్లై టుమారో అది రేపు ఎగురుతుందా ఫర్ మోర్ ఇంట్రెస్టింగ్ క్లాసెస్ వన్స్ డూ సబ్స్క్రైబ్ అండ్ క్లిక్ బెల్ ఐకాన్ అవర్ హెల్ప్ టు ఓవర్ కమ్ ఇంగ్లీష్ ఫియర్ యూట్యూబ్ ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అలానే రెగ్యులర్ గా వాచ్ చేస్తున్నారో వాళ్ళు ప్లేలిస్ట్ లో స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ ఫోల్డర్ ఉంది అది ఓపెన్ చేసి మీ తీర్ఘ సమయాలలో డైలీ ఒక క్లాస్ చూస్తూ ఒక క్లాస్ మీకు టెన్ డేస్ టైం బట్టిన నో ప్రాబ్లం నోట్స్ మేక్ చేస్తూ చూస్తా చూస్తూ వీక్షించండి అలా చేయడం వల్ల మీలో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లెవెల్స్ బిల్డ్ అవుతాయి అండ్ నేను చక్కగా ఇంగ్లీష్ లో మాట్లాడేబిలిటీ వస్తుంది థ్యాంక్ యూ సో మచ్ ఎవరి వన్ ఫర్ యువర్ సపోర్ట్ అండ్ టు మీ